పెరిగాయి. వారు ధర్మశాస్త్రం నేర్చుకున్నారు, కానీ ధర్మశాస్త్రం అనుసరించే విషయంలో విఫలమయ్యారు. మతపరమైన ఉద్దేశాలు మాత్రమే ఉన్నాయి, కానీ దేవునితో సంబంధం కలిగి ఉండలేదు. మౌనం ముగిసిన వేళ. 400 సంవత్సరాల తర్వాత దేవుడు మళ్ళీ మాట్లాడారు. అరణ్యంలో ఒక స్వరం వినిపించింది. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఆయనే బాప్తిస్మిచ్చు యోహాను. పాత నిబంధన ప్రవక్తల మాదిరిగానే ఆయన బోధించారు. ఆయన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యారు. దేవుని వాక్యము మళ్ళీ మనుషులకు వినిపించింది. 400 సంవత్సరాల మౌనం, కానీ అది దేవుని విరామం కాదు. ఆయన ప్రణాళిక కాలం. ఆయన మౌనం వెనుక ఎప్పుడూ ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంటుంది. ఆయన సమయం వచ్చినప్పుడు వెలుగు చీకటిని కనుమరుగు చేస్తుంది మరియు దేవుని వాక్యము మళ్ళీ మాట్లాడుతుంది. మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు మౌనంగా ఉంటారు. ఏమీ జరగట్లేదు, నేను చేసిన ప్రార్థనకు జవాబు రావట్లేదు కాబట్టి దేవుడు ఏమీ చేయట్లేదు అనుకుంటే మనం దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని అర్థం. మన జీవితాల్లో ప్రార్థన చేసిన జవాబు రావట్లేదని కుంగిపోకుండా ఆయన యందు విశ్వాసం ఉంచితే 400 సంవత్సరాల తర్వాత వాక్యం శరీరధారిగా ఎలా అయితే ఈ లోకానికి వచ్చిందో అలాగే మన ప్రార్థనలకు కూడా జవాబు అంతే ఖచ్చితంగా వస్తుంది. నమ్మండి. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. అలాగే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలుభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.